ప్రిన్సిపాల్ వేధిస్తున్నారు. టీచర్ల సమస్యలపై MLC అభ్యర్థిని ప్రశ్నించినందుకే వరంగల్ ఎల్బీ కాలేజీ ఎదుట అసిస్టెంట్ ప్రొఫెసర్ ధర్నా.
ఏం జరిగింది మరి? వరంగల్ లాల్ బహదూర్ ఎల్బి కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీప్రసాద్ తనను వేధింపులకు గురి చేస్తున్నాడంటూ అసిస్టెంట్ ప్రొఫెసర్ రాధా శుక్రవారం కాలేజీ ఎదుట ధర్నా చేసిందట. ఎందుకు మరి? MLC ఎన్నికల ప్రచారంలో స్వతంత్ర అభ్యర్థి గాలి హర్షవర్ధన్ రెడ్డికి ఈమె సపోర్ట్ చేసినట్టుంది, అంతే కదా? యజమాన్యం తనకు అభ్యర్థి గాలి హర్షవర్ధన్ కళాశాలకు వచ్చే సమయంలో టీచర్ సమస్యలపై ప్రశ్నించిందట, సపోర్ట్ చేయలే.
టీచర్ సమస్యలు ప్రశ్నించారట, సపోర్ట్ కాదు.
గాలి హర్షవర్ధన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేసిండు. ఆయన కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన గతంలో పిఆర్టీలో పనిచేసిండు. ఆయన ఈ కాలేజీకి వస్తే ఈ కాలేజీలో ఉన్నటువంటి సమస్యల్ని ఆమె ప్రశ్నించిందట. మీరేం చేసిర్రు, కాలేజీ ఇట్లుంటే అట్లుంటే మీరు సమస్యలు పట్టించుకోరు, ఓట్లు అడిగేందుకు ఎందుకు వచ్చారు, ఏం ముఖం పెట్టుకుని వచ్చారు అని ఈమె అడిగిందట. అడిగితే అందుకు ప్రతిగా కళాశాల యాజమాన్యం తనకు నోటీసులు ఇచ్చిందట. ఎందుకు ప్రశ్నించినావు, నువ్వు అధికార పార్టీ ఆయనను ప్రశ్నిస్తావా, నీకు అంత దమ్ము ఎక్కడిది, అంత ధైర్యం ఎక్కడిది, ప్రశ్నిస్తే వాళ్ళు మన మీద ఇబ్బంది పెడతారు అని చెప్పి వాళ్ళు నోటీస్ ఇచ్చారట. ఆమె తీసుకోకపోవడంతో కళాశాల నుంచి వెళ్ళిపోవాలని ప్రిన్సిపల్ హుకుం జారీ చేసిందట. హుకుం జారీ చేస్తే 7 ఏళ్లుగా ఫిలాసఫీ సబ్జెక్టులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను, కళాశాలలో పలు అభివృద్ధి కార్యక్రమాల పేరిట ప్రిన్సిపల్ నిధులు దుర్వినియోగం చేస్తున్నారని ఆరోపించారట. ఆమె ఏం చేసింది, కాలేజీ ఎదుట ప్రిన్సిపల్ ఏకపక్ష ధోరణిని వ్యతిరేకిస్తూ ధర్నా చేసింది. ధర్నాకు ఈ మహిళ మీద వేధింపులకు కారణం హర్షవర్ధన్ రెడ్డి. హర్షవర్ధన్ రెడ్డి ఏడున్నా దీనికి కారణం మీరే. ఈ మహిళను కాలేజీకి వెళ్ళి తీసేసినా, ఆమె మీద నిర్బంధం కొనసాగినా, ఆమెను ఏమైనా ఇబ్బంది పెట్టినా ఆ ఉసురంతా మీకే తగులుతుంది, ఆడపిల్ల ఉసురంతా మీకే తగులుతుంది, మీరే ఇబ్బందులు పడతారు.
చెబుతారు.
అది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అవుతుంది. మహిళా లెక్చర్గా ఉన్నది, మహిళ ఆమెకు సంబంధించి ఒకవేళ అక్కడ యూటీఎఫ్ అభ్యర్థి నర్సిరెడ్డి సార్ గెలిచిందనుకో, కూర్చుంటాడు, నేను ఇంటికాడ వచ్చి ఆమెను పట్టుకొని వచ్చే కూర్చుంటాడు, లేకపోతే రేవంత్ రెడ్డి దగ్గర కూర్చుంటారు ఆమె. ఎందుకు ఈ పిచ్చి పనులన్నీ ఆ కాలేజీ యజమానికి ఫోన్ చేసినట్టుండు. ఫోన్ చేసి
ఆయన ఒకవేళ గెలవక ముందుకే ఇట్లుంది పరిస్థితి, గెలిస్తే
గెలిస్తే ఎట్లుంటుంది, ఆయన ఫోన్ చేసినట్టుండు కాలేజీ యజమానికి ఫోన్ చేసి ఆమె నన్ను ప్రశ్నించింది, ఆమెకు నోటీసులు ఇయ్యరు అని చెప్పి చెప్పినట్టుండు. కాబట్టి వాళ్ళు నోటీసులు ఇచ్చారు, లేకపోతే వాళ్ళకేం అవసరం? మీరు ఎట్లా గెలిచేది లేదు, 4వ ర్యాంకు 5వ ర్యాంకు పోతున్నారు, డిపాజిట్ కూడా కోల్పోతుర్రు. పార్టీ నుంచి పోటీ చేసి, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసారు మీరు. కాంగ్రెస్ పార్టీ అంటే ఇండిపెండెంటే, కానీ కాంగ్రెస్ పార్టీ మీకు సపోర్ట్ చేసింది, అది జగమెరిగిన సత్యం.
సపోర్ట్ చేసేది ఆయన కూడా లాస్ట్కి పోయిండు ఆయన.
మీకు మళ్ళీ ఇంకేమైనా ఉండాలి ఎవరైనా చెప్పుకున్నందుకు. లాస్ట్ చివరి బెంచ్లో మీరు, మళ్ళీ మీరు వేధింపులు పుసుకొని మీరు ఎమ్మెల్సీ గెలిస్తే ఏముంటుంది ఇక? ఎవరి ఇష్టం నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు. కాబట్టి నీకు జనాలు లాస్ట్ తీసుకుపోయేసిరు. మీరు ఏ ఎన్నికలలో గెలవరు గుర్తుపెట్టుకోరు. ఇక మీరు గిట్ల వేధింపులు చేస్తే ఆడపిల్లల ఉసురు పోసుకుంటే మీరు వార్డు మెంబర్ కూడా గెలవరు.
గెలవరు. గెలవరు.
ఎమ్మెల్సీ కాదు వార్డు మెంబర్ కూడా గెలవరు. ఇమ్మీడియట్లీ ఆ వేధింపులు ఆపాలి. లేకపోతే అక్కడికి జనం టీవీ కూడా వస్తుంది. జనం టీవీ వచ్చి అండగా కూడా నిలుస్తుంది. ఎక్కడైతే వరంగల్ లాల్ బహదూర్ కాలేజీలో ఫిలాసఫీ చెప్పినటువంటి ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఎవరు ఉన్నారో ఆమెను మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలి. ఆమె మీద ఇబ్బందులు చేయొద్దు, నిర్బంధం చేయొద్దు. లేకపోతే ఖచ్చితంగా అక్కడికి జనం టీవీ వస్తుంది.